ఆంధ్రప్రదేశ్ స్టేట్లోని సచివాలయ ఉద్యోగులు ఏపీ ప్రభుత్వానికి షాక్ అయితే ప్రకటించారు. రేపటి నుంచి మనకు నిరసనలు అయితే స్టార్ట్ అవబోతున్నాయి. ఈ నిరసనల కారణంగా ఏపీలో అమలవుతున్న సంక్షేమ పథకాలకి కాస్త ఇబ్బంది కలిగే అవకాశం కూడా ఉంది. పెన్షన్ల పంపిణీపై కూడా ఈ యొక్క ప్రభావం పడే అవకాశం కూడా ఉంది. ఈరోజు ఈ వీడియో మనమైతే మరి ఏపీలోని సచివాలయ ఉద్యోగులు నిరసనలు ఎందుకు చేస్తున్నారు, సంక్షేమ పథకాలపై ఎఫెక్ట్ ఏమైనా పడబోతుందా అనే విషయాల గురించి ఈ వీడియో మనం తెలుసుకుందాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అంతేకాదు మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. ఆంధ్రప్రదేశ్ స్టేట్లో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు తమ పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వానికి ఇప్పటికే రెండుసార్లు నోటీసులు ఇచ్చినా స్పందన రాకపోవడంతో నిరసనలకైతే సిద్ధమవుతున్నారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం మరోసారి ఇవాళ రిమైండర్ నోటీస్ అయితే ఇచ్చారు. అదే సమయంలో నిరసనల షెడ్యూల్ కూడా ప్రకటించారు. ఈ మేరకు రాష్ట్రంలో సచివాలయాల్లో సేవలకు అంతరాయం తప్పేలా లేదు. మరోవైపు రాష్ట్రంలో రేపటి నుంచి చేపట్టే నిరసన కార్యక్రమాల వివరాలు కూడా ప్రకటించారు. వీరు సెప్టెంబర్ 23వ తేదీ నుంచి ప్రతిరోజు నల్ల బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరు, మధ్యాహ్న భోజన విరామంలో కార్యాలయాల ముందు ప్లే కార్డులు ప్రదర్శిస్తూ నిరసన చేస్తారు. సెప్టెంబర్ 26న శుక్రవారం మధ్యాహ్నం భోజన విరామంలో మండల మున్సిపల్ కార్యాలయాల ముందు ప్లే కార్డులు ప్రదర్శిస్తూ నిరసన చేస్తారు. సెప్టెంబర్ 27న గ్రామ వార్డు సచివాలయం పరిధిలో జాతీయ నాయకులైన మహాత్మా గాంధీ, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు వినతి పత్రాలు అందిస్తూ నిరసనలు చేస్తారు. సెప్టెంబర్ 28న విశాఖపట్నం వేదికగా ప్రాంతీయ సభ, అలాగే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఆత్మగౌరవ శంఖారావం పేరిట 26 జిల్లాల్లో స్టీరింగ్ కమిటీలు అయితే సమావేశాలు ఏర్పాటు చేస్తారు. సెప్టెంబర్ 29న సామాజిక పెన్షన్ పంపిణీ నగదు బ్యాంకుల నుండి డ్రా చేసిన అనంతరం అధికారిక వాట్సాప్ గ్రూపుల నుండి వైదొలగాలని నిర్ణయించుకున్నారు. అక్టోబర్ 1వ తేదీన నల్ల బ్యాడ్జీలతో పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. అక్టోబర్ 2న గాంధీ జయంతి రోజు ప్రత్యక్ష కార్యక్రమాలు లేకుండా మహాత్మా మా ఘోష్ విను అంటూ వాట్సాప్ స్టేటస్ అయితే అప్లోడ్ చేస్తారు. అక్టోబర్ 3న మండల మున్సిపల్ స్టీరింగ్ కమిటీలు సన్నాహక సమావేశం నిర్వహిస్తారు. అక్టోబర్ 4న జిల్లా స్టీరింగ్ కమిటీ సన్నాహక సమావేశం నిర్వహిస్తారు. అక్టోబర్ 5న రాజమహేంద్రవరం వేదికగా ప్రాంతీయ సభ మనకు నిర్వహించడం జరుగుతుంది. మనకు అక్టోబర్ 5తో ఈ యొక్క సమ్మె వేళదైతే విరమించుకోబోతున్నారు. మరి దీనిపై మీరేమనుకుంటున్నారో మన కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.